ఓం సర్వేషాం భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయ, సర్వే మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సర్వేషాం స్వస్తిర్భవతు.
యోగాలో ప్రధానమైనటువంటి నియమం అండి. మొదలుకొని వెంట్రుకల వరకు శ్వాస నిశ్వాసాల ద్వారా ప్రయాణం చేయాలి. ఇడనాడి పింగళ నాడి అని మనకు రెండు నాడులు ఉంటాయి. అవే ప్రధానమైనటువంటి నాడులు. అవి మన వెన్నుపూస ఎంబడ ఉంటాయి. ఆ నుంచి వెన్నుపూస ఎండ్ వరకు మీరు ప్రయాణం చేయండి. Breathe in, breathe out. వెన్ను చక్కగా పెట్టుకోండి. దయచేసి ఒక దగ్గరని కళ్ళు మూసుకొని కళ్ళు తెరవద్దు ఎట్టి పరిస్థితుల్లో. టూ మినిట్స్ అయ్యేంత వరకు ఇచ్చినట్లు ఈ మెడిటేషన్లో మైండ్కి రెస్ట్ ఇస్తుంది. రిలాక్స్ అండి. అందరు కూడా చేతులు రాపిడి చేసుకోండి. ఒక చేతికి ఒక చేతికి రాపిడి చేసుకొని కళ్ళ మీద పెట్టుకొని నిదానంగా కళ్ళు తెరవండి. ప్రతి వాళ్ళు ఆచరించవలసినటువంటి దేవుళ్ళకు దేవుళ్ళకు అప్పుడు దండం పెట్టుకోవాలి. తర్వాత పడుకునే ముందు కూడా అలాగే దండం పెట్టుకొని పడుకోవాలి. ఎప్పుడు కూడా పాజిటివ్ ఆలోచనలు మన మైండ్లో ఉంచుకోవాలి. మన ఎదుటి వాళ్ళకు కూడా ఎప్పుడు పాజిటివ్ విషయాలే చెప్పాలి. మీరు తిరగండి. ఇంతకు ముందు ఎట్లయితే కూర్చున్నారో అట్లా తిరిగి కూర్చోండి. శ్రీ యోగి భీమయ్య యోగా పిలువగానే వచ్చినందుకు పేరు పేరున మీరందరూ కూడా ఇక్కడికి రావాలి కానీ ఎక్కడైనా కానీ మీరు తప్పకుండా యోగా చేస్తారని ఈరోజు మీరంతా కూడా మీ మీ మనసులో ప్రతిజ్ఞ నేను కోరుచున్నానండి. ఎందుకంటే ఈ యోగా చేయడం వల్ల మనకు లాభమే కానీ నష్టం ఉండదు అని మనందరికీ తెలుసు. అటువంటి పనులకు కొంచెం అయ్యో అయ్యో అని అనిపిస్తుంది. కూడా దేవుడు ఎక్స్పైరీ డేట్ ఇచ్చి పంపాడు. మరి మనం ఈ భూమి మీద ఉన్నటువంటి రోజులు ఆరోగ్యంగా ఉండాలంటే తప్పకుండా మనం యోగా చేసుకోవాలి.
యోగా సాధన చేద్దాం, యోగా సాధన చేద్దాం. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై.
ఈ దేశంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఆరోగ్యం బాగుండాలి. ఇప్పటి వరకు కూడా మనం ఒక ప్రార్థన కూడా చేయడం, అందరూ కూడా ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రతి ఒక్కరు కూడా ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మానవుడు కూడా ఆరోగ్యవంతంగా ఉండాలనేటువంటి కోరుకునేటువంటిది మన యొక్క ధర్మము, మన యొక్క శాస్త్రం కూడా అదే చెప్తా ఉన్నది. కాబట్టి నరేంద్ర మోడీ గారు కూడా ఈ యొక్క అంతర్జాతీయంగా కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ రోజు ఇక్కడ మా యొక్క మా అందరికి కూడా పిలిచి ఈ యోగాకు సంబంధించినటువంటిది, మెడిటేషన్ సంబంధించినటువంటిది మరి సాయన్న గారు ఈ యోగా సెంటర్ ద్వారా చెప్పడము మా అందరూ కూడా సంతోషకరమైనటువంటి వారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను.
మీరు ఇక్కడికి వచ్చినందుకు ధన్యవాదాలు. మరియు అనేక విషయాలు మాతో మీరు పార్టిసిపేట్ అయ్యి మాతో చర్చించినందుకు ధన్యవాదాలు. మీ యొక్క చక్కటి ఉపన్యాసం ద్వారా ఎంతో మంది దీన్ని ఫాలో అవుతారని నేను ఆశిస్తున్నాను. ఇప్పుడు
స్మరించుకుంటూ ఈరోజు సాయన్న గారి ఆధ్వర్యంలో మామిడిపల్లి జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో అంతర్జాతీయ పదకొండవ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని మీ అందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను మరియు యోగాభివందనాలు తెలియజేస్తున్నాను. ఏంటిదంటే ఒకటి మీకు ఒకటే అంటే అందరికీ తెలుసు, ఇక్కడ అంతఃకరణ శుద్ధి, అంతఃకరణ శుద్ధి అని ఎవరైనా చూడండి, ఆ పదము పాలకులు కానీ ఎప్పుడైనా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు అంతఃకరణ, కానీ ఆ అంతఃకరణ శుద్ధి ఎక్కడికి వస్తుంది అంటే యోగా ద్వారా వస్తుంది, శుద్ధి వస్తుంది. అటువంటి ఇవాళ ఆరోగ్యము ప్రపంచంలో ఏదైనా డబ్బు, ప్రపంచం మొత్తం కూడా ఆరోగ్యం ఖరాబ్ అయితే డబ్బుతోనే అవుతున్నది అని గ్రహించి ఒక హిందువుల హైందవ ధర్మం, సనాతన ధర్మంలోనే యోగా ఉండా ఆరోగ్యాన్ని కాపాడుకునే ఏదైతే ఉన్నదో కేవలం అది హైందవ ధర్మంలో సనా పుట్టడము, అందులో హిందువుగా పుట్టడం అనేది పూర్వజన్మ సకృతమే. కాబట్టి ఈ భాగ్యం కలిగించిన మొట్టమొదటి నా తల్లిదండ్రులకు మరియు ఆ భగవంతుడికి నేను కృతజ్ఞత తెలుపుకుంటూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకునే విధంగా చేసిన మీ అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ, యోగా భీమయ్య సెంటర్ గతంలో కూడా మేము విజిట్ చేసినాము. ఇక్కడ ఏదైతే గతంలో ప్రభుత్వం ఉండేనో ఆ ప్రభుత్వం ద్వారా మనకు కొన్ని ఏవైతే సదుపాయాలు కావాలన్నారో మేము మర్చిపోలే, కానీ డెఫినెట్గా సాయన్న సార్ గారికి చెప్తున్నాము, ఎమ్మెల్యే గారి దృష్టికి, ఎంపీ గారి దృష్టికి ఎవరన్నా దయచేసి తీసుకెళ్దాము. గతంలో వచ్చిర్రు మళ్ళీ మర్చిపోయారని కాకుండా డెఫినెట్ మనం ఫాలో అప్ చేసి మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు ఉన్నారు కాబట్టి సాధ్యమైనంత వరకు యోగా సెంటర్కు మీకు మా భారతీయ జనతా పార్టీ తరఫున మేము సహాయపడతాం. మీకు ఏదో.
ఈయన సాధించినటువంటి ఈ గొప్ప విజయానికి సూచనగా మేము మన యోగా సెంటర్ తరఫున సన్మానించదలుచుకున్నాము. కావున ఈ సన్మానాన్ని స్వీకరించవలసిందిగా పెద్దల గంగారెడ్డి అన్న, మిస్టర్ నరసింహారెడ్డి అన్న, అనిల్ అన్న, మీరు రండి. ఇంకా ఒక్క నిమిషం రండి అన్నయ్య. సన్మాన కార్యక్రమం.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వందే వందే వందే.